హలో అండి, అందరికీ నమస్కారం. This is Shweta Surya Kumari. Welcome to Surya Journal. ఈ దుర్యోధన దుస్శాసన దుర్వినీతి లోకంలో రక్తాశ్రులు చిందిస్తూ రాస్తున్న శోకంతో మరో మహాభారతం ఆరవ వేదం మానభంగ పర్వంలో మాతృహృదయ నిర్వేదం నిర్వేదం. వేటూరి సుందరరామమూర్తి కలం నుంచి జాలువారిన ఈ గీతం ఎస్ జానకి గొంతులో ప్రాణం పోసుకుంది. ఈ గీతం గుర్తుందా? సినీ ప్రియుల గుండెల్లో పదిలంగా నిలిచిన ప్రతిఘటన చిత్రం మర్చిపోగలమా? సమాజాన్ని చైతన్యం చేసే అంశం ఏదైనా అది చక్కటి జర్నలిజం కోవకే చేరుతుంది. కలంతో రాసేవారు మాత్రమే జర్నలిస్టులు కాదు. ఓ సమస్యను ప్రజలకు అర్థమయ్యేలా దృశ్య రూపంలో చిత్రించేవారు ఉత్తమ జర్నలిస్టులుగా పేరు తెచ్చుకుంటారు. భారతదేశంలో స్త్రీని దేవతగా పూజిస్తారు. అదే స్త్రీని వంటింటి కుందేలుగా, కట్నం తెచ్చే యంత్రంగా, వండి పెట్టే మనిషిగా, పిల్లల్ని కనిచ్చే ఇల్లాలుగా అణచివేతకు గురిచేస్తారు. అంతేనా, కొన్ని చోట్ల అత్యంత క్రూరంగా ఆమెను అంగటి సరుకుగా మార్చడం, అన్యాయంపై ప్రశ్నిస్తే ఘోరంగా అవమానించడం, అత్యాచారానికి గురి చేయడం, ఇలా అనేక అగచాట్లకు వనితలు గురవుతున్న ఘటనలు చూసిన తొట్టెంపూడి కృష్ణ తన స్పందన చిత్రాల రూపంలో అద్భుత కావ్యాలుగా మలిచి తెలుగు చిత్రసీమకు వరాలుగా అందించారు. ముఖ్యంగా 1985లో వచ్చిన ప్రతిఘటన చిత్రం సాధించిన విజయం ఈనాటికి పదిలం. ఆ చిత్రంలో విజయశాంతి చేసిన నటన అపురూపం. అతి చిన్న వయసులోనే మరణించిన టి కృష్ణ తాను దర్శకత్వం వహించిన చిత్రాల రూపంలో మన కనుల ముందు సజీవంగా నిలిచి ఉన్నారు. ఓ కళాశాల అధ్యాపకురాలు కేవలం పాఠాలు చెప్పడం మాత్రమే కాదు, తప్పుదారిలో నడుస్తున్న విద్యార్థులను అదుపు చేయడంలోనూ కృషి చేయాలి. అప్పుడే వారు చెప్పే పాఠాలకు విలువ దక్కుతుంది. సమాజాన్ని భయభ్రాంతులకు గురిచేసే ఓ రౌడీ చేతిలో పనిచేస్తూ, వారిచ్చే పైసలతో తాగుతూ, వారు చేయమన్న పనులు చేస్తూ జీవితాలు నాశనం చేసుకుంటున్న యువత కొన్ని చోట్ల కనిపిస్తారు. రౌడీయిజాన్ని అందరూ కలిసికట్టుగా ఎదిరిస్తేనే విజయం సాధించవచ్చు, సమాజాన్ని శాంతి పదంలో నడిపించవచ్చు అనే సందేశంతో నిర్మించిన ప్రతిఘటన చిత్రం సాధించిన విజయం మాటలకందనిది. సమాజాన్ని భయంతో వణికించే రౌడీని ఎదిరించి తప్పుదారిలో నడుస్తున్న తన విద్యార్థులను సవ్యమైన మార్గంలో నడిపించేందుకు అహర్నిశలు శ్రమించి జీవితాన్ని అంకితం చేసిన లెక్చరర్ పాత్రలో నటించిన విజయశాంతి నటనకు సరికొత్త భాష్యం చెప్పారు. అన్యాయాన్ని ప్రశ్నించిన విజయశాంతిని రౌడీ తన అనుచరులతో కలిసి నడి రోడ్డులో నగ్నంగా మార్చిన దృశ్యం ఆమెకు జరిగిన అన్యాయానికి బాధపడడం మాట పక్కన పెట్టి పాఠాలు చెప్పేందుకు వచ్చిన గురువు చిత్రాన్ని బోర్డుపై నగ్నంగా గీసిన విద్యార్థుల ఆకతాయితనాన్ని పాట రూపంలో వివరిస్తూ చేసిన నటన తెలుగు చిత్రసీమ ఉన్నంతకాలం చిరస్థాయిగా మిగిలే ఉంటుంది. ఇది కథ కాదు, కొందరు స్త్రీలకు జీవితంలో ఏదో ఒక సమయంలో జరిగే అవమానమే దీని సారాంశం. వేటూరి సుందరరామమూర్తి కలం నుంచి జాలువారిన గీతంలో ప్రతి వాక్యం సందేశాత్మకమే. కళాశాలకు వచ్చిన అధ్యాపకురాలికి బోర్డుపై ఆమె నగ్న రూపం గీసి వెకిలిగా నవ్వుతూ స్వాగతం పలికిన విద్యార్థులకు తన ఆవేదన పాట రూపంలో వివరించి వారిలో చైతన్యం తెచ్చిన సన్నివేశం మరపురానిది. సమాజంలో స్త్రీలకు జరుగుతున్న అన్యాయాన్ని, అవినీతిని, రౌడీయిజాన్ని కళ్లకు కట్టినట్లు చిత్రించిన ప్రతిఘటన చిత్రసీమలో ఓ మైలురాయి. దర్శకుడిగా ఉన్నత శిఖరాలను అధిరోహించి అనతి కాలంలోనే మరణించడం బాధాకరం. టి. కృష్ణ చిత్రాలు దృశ్య కావ్యాలుగా మిగిలాయి.